బర్డ్ ఫ్లూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలని షేక్ చేస్తున్నటువంటి వార్త బర్డ్ ఫ్లూకి సంబంధించి అయితే అసలు చికెన్ తింటే ఏం కాదు బర్డ్ ఫ్లూ అసలు రాదు డెబ్బై డిగ్రీల సెంటిగ్రేడ్లో ఉడికిచ్చి తింటే బాగా ఉడికిచ్చి తింటే అసలు ఎట్లాంటి ఫ్లూ రాదు అందులో వైరస్ ఏమున్నా చనిపోతుంది అని అవగాహన పెట్టడానికి చాలామంది ఫ్రీగా ఇట్లా బర్డ్ ఫ్లూ లేదని తెలియజేయడానికి కొంతమంది అయితే స్వచ్ఛందంగా ఈ చికెన్కి సంబంధించిన స్నాక్స్ అనుకోండి లేకపోతే చికెన్కి సంబంధించిన వెరైటీ వెరైటీ ఐటమ్స్ని కుక్ చేస్తూ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అదే కాకుండా ఈవెన్ ఎగ్స్కి సంబంధించి కూడా చాలామంది ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు దానికి మాత్రం లైన్లకు లైన్లు ఎంతసేపయినా వెయిట్ చేసి అక్కడికి వెళ్ళి జనాలు ఫ్రీగా వంచితే మాత్రం తింటున్నారు తీరా చూస్తే అసలు గ్రౌండ్ లెవెల్లో ఏమవుతున్నది నిజంగా చికెన్ షాప్ సెంటర్ల దగ్గర ఏమన్నా రష్ ఉందా లేదా అసలు వాళ్ళ గిరాకీ ఏంది పరిస్థితి గుడ్లు ఎవరైనా కొంటున్నారా లేకపోతే చికెన్ ఎవరైనా తింటుండ్రా మటన్కి డిమాండ్ ఎక్కువ పెరిగిందా ఇట్లా గ్రౌండ్ లెవెల్లో అసలు ఏం జరుగుతోంది అని కనుక్కోవడానికి నేనైతే ఒక చికెన్ షాప్ సెంటర్ ఇది మాసర్ ట్యాంక్లో ఉన్నటువంటి సెంటర్ మనం ఇక్కడ చూడొచ్చు ఇది యాక్చువల్లీ ఎప్పుడు కూడా ఈ గ్రిల్ మనం ఇది చూడంగానే అర్థం చేసుకోవచ్చు ఇది అంటే కోళ్ని పెట్టేటువంటి గ్రిల్ ఖాళీగా కనిపిస్తున్నది అండ్ షాప్ చూస్తే బోసిపోయి కనిపిస్తున్నది పాపం ఎవరంటే ఎవరు లేరు ఇక్కడ చూడొచ్చు ఇది ఇందులో ఏమేమి దొరుకుతాయి అనేది కూడా పూర్తిగా చికెన్కి సంబంధించి అండ్ మటన్కి సంబంధించిన మెను ఇది సో కంప్లీట్లీ ఇవన్నీ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి జనరల్లీ చికెన్ అండ్ మటన్ షాప్లో మినిమం అంటే మినిమం ఒక్కోళ్ళో ఇద్దరు

मतलब कमाई नहीं हो रहा बैठा हुआ ऐसे ही अभी भी कोई ग्राहक नहीं है तो अब क्या करेंगे अब कोई ऐसा मतलब ऐसा है गवर्नमेंट को मतलब डुबा रहा है कि ये ये हो गया वो हो गया मतलब बर्ड फ्लू ये वो देखिए वो सब कुछ भी नहीं है लेकिन ग्राहकों को एक बार बोल दिया तो यहाँ पर डर जाता आदमी कि बीमारी हो जाएगा ये हो जाएगा अब दूसरे छोटे दुकानदार हम लोग हैं हम लोग को तो अब खत्म हो गया रोजगार ऐसा है ये चिकन का रेट कितना गिर गया अभी तो ये कभी डेढ़ सौ हो जाता कभी ऐसे ही मतलब गिरते रहता हाँ। अभी तो और फ्री में दिया तो नहीं लेता इधर फ्री में दिए तो भी नहीं, आ, ले, नहीं ले रहा अब है अब ऐसे है बोल रहा कि ये बीमारी है वो मतलब एक एक आग मुर्गी ऐसे जाता रहता बस कितना हाँ। रोज कितने किलो बेचते हैं रोज तो ज्यादा नहीं अभी तो एक दो मुर्गी जाता है बाकी कुछ भी नहीं अभी नहीं, नहीं। रोज, रोज रोज, रोज कितना जाता रोज तो वही पहले जाता था एक कुंटल दो कुंटल ऐसे हाँ वही संडे के दिन दो कुंटल अढ़ाई कुंटल जाता था। अभी के दिन कितने अभी अभी अगला संडे अब पता नहीं क्या होगा अब इससे पहले संडे में मात्र दस किलो गया था दस किलो इच ओके पूछ रहे क्या जो भी कस्टमर आते क्या ऐसा है वैसा है पूछ रहे क्या हाँ पूछते हैं लेकिन नहीं मानते वो टीवी में दिया हुआ है ना इसलिए ऐसे डर जा रहे लोग इससे पहले भी दो बार ऐसा हुआ था ना तब कैसा था अब कैसा है अब ज्यादा है अब पहले तो उतना नहीं था क्या नहीं था अच्छा लेते थे हाँ। हाँ। अभी तो पूरा नहीं ले रहे लेकिन फ्री में बांटे तो लोग पूरे होटलों में, में तो इतना भीड़ लगा हुआ वहाँ पर बर्ड फ्लू नहीं है क्या अब दुकानों में हम लोग छोटे को जो है इसे हाँ। मार से। हाँ। और क्या कुछ भी नहीं क्या ए, अभी चिकन जो नहीं ले रहे मटन ले रहे क्या हाँ थोड़ा मटन वैसे ही जा रहा है मटन भी तो महंगा हो रहा ना हाँ। अभी कितने आठ सौ रुपए है पहले

लेकिन सरकार बोल रही ना डॉक्टर भी बोल रहे खाओ बोल के बॉइल अच्छे से करे हो, खाओ बोल के बोल रहे अंडा कितने बेच रहे, हाँ, हाँ, रहे आप अंडे तो पाँच रुपए का साढ़े पाँच क्या अंडे पहले भी नहीं जा रहा था आप जा रहा है एक दो दिन से जा रहे हैं ये पूरा जो जाली है ना उसमें ము మనం చూడొచ్చు అక్కడ రేట్ బోర్డు కూడా ఉంది సో మటన్ ఇప్పుడు ఎనిమిది వందల నలభై రూపాయలకు అన్నట్టుగా రాసింది ఉంది తర్వాత చికెన్ ఫ్రై మనం చూడొచ్చు లైవ్ ఎంత వంద కేజీ స్కిన్లెస్ అయితే చికెన్ నూట తొంభై రూపాయలు బోన్లెస్ అయితే మూడు వందల అరవై రూపాయలు ఎగ్స్ డజన్ సిక్స్టీ ఫైవ్ ఎగ్స్ ముప్పై ట్రే ఎంత అంటే నూట అరవై ఐదు సో సగంకి సగం రేట్ పడిపోయింది అసలు ఎవరు వస్తలేరు అడుగుతలేరు పూర్తిగా ఇగో ఇట్లా మొత్తం ఖాళీగా కనిపిస్తుంది షాప్ అంతా కూడా అసలు గిరాకీ ఏమంటే ఏమి కూడా లేదు సో సండే కూడా నాకైతే డౌటే అసలు ఎవరైనా వస్తారా లేదా అని అంటున్నారు కేవలం రెండు రోజుల నుంచే అది కూడా ఎగ్స్ తీసుకపోతున్నారట కానీ అసలు చికెన్ గురించి అసలు ఎవరంటే ఎవరు అడుగుతలేరు మొత్తం ఆయనకే అడిగిపోతున్నారట బర్డ్ ఫ్లూ ఉంది కదా మాకొద్దు అని చెప్పిపోతున్నారట వచ్చినోళ్ళు కూడా క్వింటల్ రెండు కింటళ్ళు అట్లా మినిమం పోతుంది సండే రోజు అట్లాంటిది కేవలం పది కేజీలు అమ్మినా లాస్ట్ సండే రోజు మరి ఈ నెక్స్ట్ వచ్చే సండే ఏమవుతుందో తెలియదు అని అంటున్నాడు సో దానికి నిదర్శనమే ఇది అనుకోవచ్చు గ్రిల్ ఒక్కటంటే ఒక్కటి కోడి కూడా లేదు అది వచ్చిన నుంచి కూడా దానికి దాన వేయాలా మెయింటైన్ చేయాలా సో అవి కూడా మాకు వెళ్తలేవు కాబట్టి రిస్క్ ఎందుకని వాటిని కూడా తీసుకొస్తలేము అని చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది కానీ ఫ్రీగా ఒకవేళ బర్డ్ ఫ్లూ ఉంది చికెన్ తినకండి అని జనరల్ పబ్లిక్ మాట్లాడుతున్నటువంటి టైంలో ఫ్రీగా ఎక్కడైనా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది అవగాహన కార్యక్రమాలు నడుస్తున్నాయి బర్డ్ ఫ్లూ లేదు తినండి అనే దగ్గర మాత్రం మరి చాలా ఎక్కువ పెద్ద ఎత్తున లైన్లు కట్టి మరి అక్కడైతే తింటున్నారు మరి మాకైతే వచ్చి కొనుక్కుంటలేరు అనేది కూడా షాప్ యజమాని యొక్క ఆవేదన కూడా మరి అక్కడ బర్డ్ ఫ్లూ లేదా మరి కొని తింటేనే వస్తుందా అనేటువంటి మాట కూడా కొంతవరకైతే పాపం వాళ్ళు వాళ్ళు గిరాకీ లేక కొంత బాధనైతే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సో గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఎవరూ వచ్చి చికెన్ని కొంటలేరు బట్ ఎక్కడైతే ఫ్రీగా స్టాల్ పెట్టి అవగాహన కల్పిస్తూ తినండి ఏం కాదు అన్న స్టాల్స్ దగ్గర మాత్రం పెద్ద పెద్ద లైన్స్ అయితే కనిపిస్తున్నాయి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు అక్కడ బర్డ్ ఫ్లూ రాదా ఇక్కడ కొని తింటే వస్తుందా అనే క్వశ్చన్ మాత్రం ఇక్కడ రేజ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది సో గ్రౌండ్ లెవెల్లో మాత్రం పాపం ఈ చికెన్ సెంటర్స్ అండ్ మటన్ సెంటర్స్ దగ్గర మాత్రం ఇది సిచ్యువేషన్